పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఇరుకైన మార్గము, ప్రేమ మార్గము. కష్టే ఫలి అంటారు. కష్టం లేనిదే ఫలితం లేదు. కృషితో నాస్తి దుర్భిక్షం అని చెబుతుంటాం. కృషి చేయనిదే మనం అనుకున్నది సాధించలేము. అందుకే ఈరోజు ప్రభు అనేక మంది రక్షణ పొందాలని చూస్తుంటారు, కానీ కొలది మంది మాత్రమే రక్షణ పొందుతారంటున్నారు. మానవ జీవితంలో ఒక ఉద్యోగానికి వెళ్ళినా, ఒక మిలిటరీ ట్రైనింగ్కి వెళ్ళినా, ఆర్మీ ట్రైనింగ్కి వెళ్ళినా శిక్షణ అనేది ఇస్తారు. ఆ శిక్షణ తరువాతనే ఉద్యోగం వస్తుంది. అదే రీతిగా మన క్రైస్తవ జీవితంలో ఈ భూలోకంలో ఉన్నంతకాలం దేవుని ఆజ్ఞలు పాటిస్తూ, దైవ వాక్యానుసారంగా జీవిస్తూ, ప్రార్థనలు చేస్తూ, పాప సంకీర్తన చేస్తూ మనల్ని మనం ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నాం. ప్రియులారా, మనకు మనమే శిక్షణ ఇచ్చుకుంటున్నాం. ఆ శిక్షణకి తోడ్పడేవాడు పరిశుద్ధాత్మదేవుడు. పవిత్రాత్మదేవుడు భూలోకంలో ఉన్నంతకాలం మనకి ఏ రీతిగా శిక్షణ ఇవ్వాలి? జ్ఞానస్నానంలో ఎదగాలంటే, భద్రమైన అభ్యంగంలో ఎదగాలంటే, పాప సంకీర్తనలో చేయాలంటే ప్రతి కార్యానికి పరిశుద్ధాత్మ దేవుడు నావికుడుగా ఉండి మనకు శిక్షణ ఇస్తుంటాడు. ఈనాటి మొదటి పట్టణంలో చూసినట్లయితే నా నాకు తెలియని ప్రజల నన్ను తెలియని ప్రజల దగ్గరికి మీరు నన్ను తీసుకువెళ్ళండి అంటున్నాడు. అంటే రక్షణ అనేది కొలది మందికి మాత్రమే కాదు, అందరికీ. ప్రియులారా, చాలాసార్లు ఏమనుకుంటాం అంటే నేను, నా భార్య, పిల్లలు రక్షణ పొందాం, ఇది సరిపోతుంది అనుకుంటాం. మన అన్నయ్యలు, మన తోబుట్టువులు, మన స్నేహితులని కూడా ప్రభు మార్గంలో నడిపించవలసిన బాధ్యత మనకుంది ప్రియులారా. అందుకొరకే ప్రతిరోజు మనం ఇతరుల కొరకు ప్రార్థించాలి. వాళ్ళు కూడా దేవుని తెలుసుకోవాలని మనం పట్టుదలతో ప్రార్థించాలి. అపోస్తుల చర్యలు పదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో దేవుడు ఎటువంటి పక్షపాతము లేనివాడు అని పేతురు గారు చెప్తున్నారు. సత్ప్రవర్తన కలిగి జీవించువాడు ఏ జాతి వాడైనా దేవునికి అంగీకార యోగ్యుడే అంటున్నారు. అందుకొరకే అన్యులందరూ కూడా దేవుని యొక్క బిడ్డలే. వాళ్ళకు కూడా మన రక్షణ సువార్తను అందజేయాలి. అది మన గురుతర బాధ్యత.
కావున ప్రియులారా, నీ ద్వారా ఎంతమంది ప్రభుని తెలుసుకోగలుగుతున్నారు? నీ ద్వారా ఎంతమంది ప్రభుకి నీవు పరిచయం చేయగలుగుతున్నావు అనేది, రక్షణ అనేది ఒక ఉచిత వరం. అది ప్రతి ఒక్కరికి ఇవ్వబడుతుంది. అయితే రక్షణ అందుకునే వాళ్ళు ఏ రీతిగా ఉండాలంటే సిద్ధపడి ఉండాలి. రక్షణ అనేది అందరికీ ఇవ్వబడినా కొంతమంది నిర్లక్ష్యం చేస్తుంటారు, కొంతమంది అజ్ఞానంలో ఉండిపోతుంటారు. కొలది మంది మాత్రమే రక్షణ కార్యంలో రక్షణకి అను పొందుకోవడానికి సిద్ధపడుతుంటారు ప్రియులారా. అదే రీతిగా మనం కూడా దేవుని బిడ్డలుగా రక్షణ పొందాలి. ఇక ఇరుకైన మార్గం అంటే ఏంటి అంటే దేవుని ఆజ్ఞలు పాటిస్తూ దైవ వాక్యానుసారంగా జీవించడమే ఇరుకైన మార్గము. చాలామంది మంచి చెయ్యాలని ఉన్నా చేయలేకపోతుంటారు. దేవుని ఆజ్ఞలు పాటించగలగాలని ఉన్నా పాటించలేకపోతుంటారు. దేవుని వాక్యం చదవాలని ఉన్నా చదవలేకపోతుంటారు. ఇతరులకి నాలుగు మంచి మాటలు చెప్పడానికి అవకాశం ఉన్నా వాళ్ళు పాలు పంచుకోరు. ఈ ఇరుకైన మార్గంలో ఎప్పుడు మనం వెళ్ళగలము అంటే యేసు ప్రభుని ప్రేమించినప్పుడు ఈ ఇరుకైన మార్గంలో నడవగలం. క్రీస్తుని మార్గం ఇరుకైన మార్గం అని ఎందుకు అంటామంటే ఆయన అనేక శ్రమలను అనుభవించి శిలువ మీద మరణం పొంది మనల్ని అందరినీ రక్షించుకున్నారు. మొదటి కొరింథీయులు ఆరో అధ్యాయములో మనం చూసినట్లయితే పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో ఆయన వెలనిచ్చి మనల్ని కొనుక్కున్నాడు. తన రక్తాన్ని దారపోసి మన నిన్ను నన్ను కొనుక్కున్నాడు. ఎందుకనగా మన దేహములతో ఆయన మహిమపరచబడాలని. ప్రియులారా, ఇరుకైన మార్గము అని ప్రభు అనడంలో మానవ జీవితంలో శ్రమలు, కష్టాలు, శోధనలు వస్తాయి. అవన్నీ ఉన్నప్పటికీ కూడా దేవుని మీద విశ్వాసం ఉంచి భక్తి కలిగి ప్రార్థన విడవకుండా ఆ ప్రభు మార్గంలో నడవగలిగే వాళ్ళు రక్షణ పొందుతారు. అందుకే ప్రభు అన్నాడు, నన్ను అనుసరింపకోరువాడు తనను తాను త్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నా చెంతకు రావలెను. ఇష్టం ఉన్న చోట బరువు అనేది తెలియదు, ప్రేమ ఉన్న చోట కష్టం అనేది తెలియదు. కాబట్టి ప్రియులారా, మనం ప్రభుని ఎప్పుడైతే ప్రేమిస్తామో ఆయన ఆజ్ఞలు కూడా సులువే, ఆయన మార్గంలో నడవడం సులువే. ప్రభు మీద ప్రేమ లేనప్పుడు, ప్రభుని ప్రేమించలేనప్పుడు ప్రతిదీ కూడా బరువుగా కనపడుతుంటుంది, ఇబ్బంది పెడుతున్నట్టుంటుంది, కష్టంగా ఉన్నట్టుంటుంది. అందుకే ప్రభు ఈరోజు చెప్తున్నాడు, ఇరుకైన మార్గంలో ప్రవేశించండి, నిత్య జీవం పొందండి. విశాలమైన మార్గానికి వెళ్ళేవాడు నశించిపోతాడంటున్నారు.
కాబట్టి మన అనుదిన జీవితంలో యేసు ప్రభుని ప్రేమించి మనం ఆయన మార్గంలో నడుస్తూ ఆయన బిడ్డలుగా జీవిందాం, ఆ రక్షణ పొందుకుందాం. మనమే కాక మన ఇతరులు, మనతో పాటు ఉన్నవాళ్ళు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఆ రక్షణ గురించి తెలియచేద్దాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమెన్.